ప్రతి శ్వాసలో రామనామాన్ని జపిస్తూ ఒక పేద వృద్ధుడు తన జీవితం మొత్తాన్ని రామసేవలోనే గడుపుతూ ఉండేవాడు. శరీరంలో శక్తి ఉన్నంత వరకు కూలి పనులు చేస్తూ వచ్చిన డబ్బుల్లో అధిక భాగం రామసేవకు వినియోగిస్తూ పెళ్లి పిల్లలు అనే ఆలోచన లేక నిరంతరం రామనామాన్ని జపిస్తూనే తన జీవితాన్ని గడిపేవాడు. ఆ వృద్ధుడి ఇల్లు ఊరి బయట ఉండేది. అతని ఇంటి ప్రక్కనే ఒక పరమ నాస్తికుడు ఉండేవాడు. ఆ నాస్తికుడు ఎప్పుడూ ఆ వృద్ధుని యొక్క రామభక్తికి ఆటంకం కలిగించాలని అనేక ప్రయత్నాలు చేసేవాడు. కానీ ఆ వృద్ధుడు అతడు ఎన్ని రకాలుగా రామభక్తి నుండి తప్పించడానికి ప్రయత్నించినా రామబాణంలా అంతా రాముని దయ అంటూ ఆ నాస్తికుని ప్రయత్నాన్ని నీరుగార్చేవాడు. ఇలా ఉండగా రాను రాను ఆ వృద్ధుడి ఒంట్లో బలం సన్నగిల్లి వంట చేసుకునే ఓపిక కూడా లేకపోయింది. కానీ నోటి వెంట రామనామం మాత్రం మానలేదు. నిరంతరంగా రామా రామా అని జపిస్తూ ఉండేవాడు. ఆ వృద్ధుని పరిస్థితి తెలుసుకున్న ఊరి వాళ్ళు రోజుకొకరు చొప్పున రెండు పూటలా ఆ వృద్ధునికి భోజనం తెచ్చిచ్చేవారు. ఆ ఊరి వారిచ్చే భోజనం తింటూ రామనామం జపిస్తూ కాలాన్ని వెల్లదీస్తున్నాడు ఆ వృద్ధుడు. అయితే ఒకరోజు హఠాత్తుగా ఆ ఊరిలో కుంభవృష్టిగా వాన కురుస్తూనే ఉన్నది. మధ్యాహ్న సమయం దాటిపోతూ ఉన్నది. ఊరిలోని వాళ్ళు ఎవరూ వర్షం దెబ్బకు ఆ ముసలివాడికి భోజనాన్ని తీసుకుని రాలేకపోయారు. వృద్ధుడు మాత్రం రామనామాన్ని జపిస్తూనే ఉన్నాడు. ఆ పక్కింటి నాస్తికుడికి ఇది అవకాశంగా భావించి తన ఇంట్లో మంచి మంచి ఆహార పదార్థాలను వండింపజేశాడు. ఆ వేడివేడి ఆహార పదార్థాలను ఒక పళ్ళెంలో ఉంచుకుని ఆ వృద్ధుడి ఇంటికి వెళ్ళి ఆ ఆహారాన్ని తినమన్నాడు. ఆ వృద్ధుడు రామప్రసాదం అంటూ ఆ ఆహారాన్ని తినబోతూ ఉండగా వెంటనే ఆ నాస్తికుడికి కోపం హద్దులు దాటింది. తాత, బయట భయంకరంగా వర్షం కురుస్తున్నది, నువ్వేమో రామా రామా అంటూ ఆ రాముని స్మరిస్తున్నావు. ఇప్పుడు ఆ భోజనం నీకు ఇచ్చింది నేనా నీ రాముడా అని ఆవేశంతో ప్రశ్నించాడు. ఆ మాటలు విన్న ఆ వృద్ధుడు ఆనంద బాష్పాలతో ఆ నాస్తికునికి నమస్కరిస్తూ, నాయన, నా రాముడు ఎంతటి దయాసముద్రుడో నీకు ఇంకా అర్థం కాలేదా? తల్లిలా బిడ్డ ఆకలిని గుర్తించి ఇంత భయంకరమైన వర్షంలో నేనంటే నచ్చని మీ చేత, నా రాముణ్ణి ఏమాత్రం నమ్మని ఒక నాస్తికుడైన మీ చేత ఈ వేడివేడి భోజనం పంపించాడంటే నా రాముడు కరుణాసముద్రుడు కాక ఇంకేమిటి అని ప్రశ్నించాడు. ఆ వృద్ధుడి దృఢమైన నమ్మకానికి ఆ నాస్తికుడు ఆశ్చర్యపోయాడు. ఇంతలోనే ఆహార పదార్థాలతో వచ్చిన ఆ ఊరి యువకులు ఆ వృద్ధుడికి నాస్తికుడికి జరిగిన సంభాషణ అంతా విని ఆ గదిలోనే ఉన్న శ్రీరాముని పటానికి నమస్కరించారు. జై sriram.